Cinema super కాకా సినిమా హిట్.
ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది. సూపర్ సూపర్ బాగుందన్న.
Super hit.
బాగుంది సినిమా. ఫస్ట్ హాఫ్ చింపు అవతలేసాడు.
ఎక్సలెంట్ గురు సినిమా, ఎక్సలెంట్ గురు సినిమా. అన్నా తమ్ముడు గురించి మేము చెప్పకూడదు.
అనకూడదు తమ్ముడు, చెప్పకూడదు.
Super hit cinema, blockbuster blockbuster పక్కా బాగా.
Super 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 hit, super hit, super hit,
super అన్న cinema super
super duper hit.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. Katamarayudu దబ్బా బాహుబలి అబ్బా.
సినిమా సూపర్ హిట్ స్వామి. ఇంకా
మాకు మేమే పోటీ, మాకు మేమే పోటీ అని చెప్పి దేవుడి దర్శనం అయింది, చాలా హ్యాపీ.
ఏ చైతన్య
సినిమా బాగుంది.
బాగుందన్నా, నిజం బాగుంది. బాగుందన్నా అంటే
ప్రతి ఒక్కడు family entertainer, comedy cinema super hit.
Cinema గురించి
Power star Pawan Kalyan, Janasena.
వంద రోజులు పక్కా.
నూట యాభై నూట యాభై.
Power star cinema super.
మాట్లాడండి బాబు, వచ్చి మాట్లాడండి. మా నాయకుడు.
ఇంటర్వెల్ మామూలుగా సినిమా.
సినిమా చాలా సూపర్గా, నీట్గా, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మంచి పిక్చరు సూపర్గా ఉంది. చాలా నీట్ తీశాడు. ఎంత నీట్ తీశాడంటే అంత నీట్ తీశాడు పిక్చరు. ఎక్కడ ఎక్స్ట్రాస్ లేవు, ఎక్కడ ఓవర్ డైలాగ్స్ లేవు, ఎక్కడ ఓవర్ ఫైట్స్ లేవు. పవర్ స్టార్ పవర్ అని చూపించాడు. జై పవర్ స్టార్.
అరుపులు జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్.
జై జై పవర్ స్టార్, జోహార్ విఎం రంగా.
జై power star.
Super hit. జిందాబాద్ పవర్ స్టార్ Pawan Kalyan, జోహార్ బాలయ్య.
Cinema excellent ఉందండి. సినిమా బాగుంది, పక్కా సినిమా బ్లాక్ బస్టర్ పక్కా. C M C M C M పక్కా block buster block buster C M C M C M C M C M C M blockbuster Katamarayudu blockbuster
block buster cinema రెండు వేల పదిహేడు బ్లాక్ buster cinema. ఇన్ని సినిమాల్లో బ్లాక్ buster మన కళ్యాణ్ బాబుది. ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది.
ఇప్పుడే మొదలైంది.
హిట్టు బొమ్మ, హిట్టు బొమ్మ.
Blockbuster blockbuster Katamarayudu blockbuster next C M Chand.
Katamarayudu దెబ్బ బాబు అబ్బా కేక పక్కా blockbuster hit. C M C M C M C M జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్ బ్లాక్ బస్టర్ మూవీ. జై పవర్ స్టార్ సీఎం.
జై త్రీ హండ్రెడ్ డేస్.
మాట్లాడలేవన్నా, అలా ఉంది cinema.
Cinema super duper hit. అందరూ వీరం రీమేక్ రీమేక్ అనుకున్నారు. Extraordinary movie.
ఆయనకు పోటీ రారు, రాలేరు, ఎంతవరకు ఎవరు లేరు ఆయనకు పోటీ.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
సినీ ఇండస్ట్రీ అమ్మ మొగుడు power star Pawan Kalyan.
Power star is power star, always rock star అంతే.
నా ఎంత పెట్టుకొని వచ్చావు నా ఛార్జీ?
సినిమా ఎక్స్ట్రాడినరీ, cinema extraordinary.
అంతా ఛార్జీ.
జై బాస్టర్! జై బాస్టర్! జై బాస్టర్! జై బాస్టర్! జై బాస్టర్! జై బాస్టర్! సినిమా ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలీదు, అంత magic. Only Pawan Kalyan, only Pawan Kalyan.
Katamarayudu దెబ్బ బాబరి అబ్బా.
తెలుగు ఇండస్ట్రీలో ఒకే ఒక్క ఫ్యామిలీ ఉంది, అది మెగా ఫ్యామిలీ. జై పవర్ స్టార్! జై పవర్ స్టార్! జై power star! C M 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 power star! Second half ఇంకా అల్టిమేట్ ఉండిద్ది.
C M power star.